హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఇప్పుడే నా వర్కౌట్ కంప్లీట్ అయింది. వర్కౌట్ ఆఫ్టర్ నేను paneer తెచ్చాను. మన వర్కౌట్ చేసే వాళ్ళకు, బాడీ బిల్డింగ్ చేసే వాళ్ళకు ప్రతి ఒక్కరికి ప్రోటీన్ చాలా ఇంపార్టెంట్. Paneer మనకు ప్రోటీన్ చాలా అవసరం వర్కౌట్ చేసే వాళ్ళకు. మనకు 100 గ్రామ్స్ పన్నీర్లో మినిమం 18 గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. మన ఎగ్స్లో 6 గ్రామ్స్ ఉంటుంది. ఆ బాడీ వెయిట్ వచ్చేసి 75 అంటే మినిమం నేను 140 తీసుకోవాలి, 140 గ్రామ్స్ ప్రోటీన్ తీసుకోవాలి. మనకు ప్రోటీన్ అన్నీ ఒకే దాంట్లో రాదు, అన్నిట్లో ఉంటుంది. ఈ paneer excellent food. Paneer making చూద్దాం మనం. సింపుల్గా ప్యాన్ హీట్ అయినాక 1 స్పూన్ నెయ్యి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఒక బిర్యానీ ఆకు, దాల్చీని, 4 ఎల్లిపాయలు, 4 లవంగాలు, ఒక 10-12 మిరియాలు. అలాగే ఫ్రెండ్స్, నేను మునగాకు కూడా తీసుకుంటున్నాను. మునగాకు చాలా excellent food. Capsicum, onions, 1 minute heat అయ్యాక కొద్దిగా పసుపు. ఇందులోనే డైరెక్ట్ paneer తీసుకోండి. ఫ్రెండ్స్, వర్కౌట్ చేసే వాళ్ళకు ప్రోటీన్ చాలా అవసరం. మన మజిల్ గెయినింగ్కి ప్రోటీన్ చాలా అవసరం. ప్రోటీన్లో బెస్ట్ సోర్స్ వచ్చేసి paneer. అలాగే ఇందులోకి క్యారెట్ తీసుకుంటున్నాను. ఇక ఇది మొత్తం ఒక 5 మినిట్స్ కుక్ కానివ్వండి. ఇందులో కొద్దిగా లైట్గా సాల్ట్ తీసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఆఫ్టర్ 5 మినిట్స్ ఇలా లుక్ ఇలా వస్తుంది, ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. ఇది paneer tikka అన్నట్టు ఎక్సలెంట్ ఉంటుంది. మన బాడీ బిల్డింగ్కి ఈ ఫుడ్ చాలా ప్లస్ అవుతుంది. ఆఫ్టర్ 5 మినిట్స్ ఇట్లా లుక్ వచ్చేసింది చూడండి. ఇది ఎక్స్ట్రాడినరీ ఫుడ్ మజిల్ గెయినింగ్కి. ఇప్పుడు ఎందులోకైనా డంప్ చేసుకోండి. Paneer tikka easy ready. Friends, మన paneer tikka రెడీ అయింది. తర్వాత నేను మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేస్తున్నాను, ఆవు నెయ్యి. చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఇది మీరు రెగ్యులర్గా కన్జ్యూమ్ చేస్తే ఎక్స్ట్రాడినరీ బాడీతో పాటు మీకు మంచి మజిల్ గెయినింగ్ ఉంటుంది. ఫ్రెండ్స్, మన paneer tikka రెడీ అయింది చూడండి, ఎక్స్ట్రాడినరీ ఉంది. ఇందులో మిరియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, హై ప్రోటీన్ క్యారెట్స్, చాలా ఎక్స్ట్రాడినరీ ఫుడ్. మీరు కూడా ఇలాంటి హెల్తీ ఫుడ్ తీసుకుంటూ హ్యాపీగా ఉండండి. సూపర్.